హలో అండి అందరికీ, welcome back to Aishu vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. సో వీడియో చూస్తూ ఉంటేనే అర్థమైపోతుంది అనమాట. సో మా ఇంటి చిన్ని కృష్ణుడినైతే రెడీ చేస్తున్నానండి. సో చాలా కష్టపడి కష్టపడి చేస్తున్నాను, ఎందుకంటే వాడు అస్సలు ఆగట్లేదనమాట. అంటే ఇంకా ఈసారి బెస్ట్ లేండి, లాస్ట్ ఇయర్ అయితే అస్సలు చాలా ఏడ్చాడనమాట ఇలా రెడీ చేయించుకోవడానికి. ఇంకా ఈసారి కొంచెం పర్లేదు, ఎందుకంటే చెప్తున్నాను అందరూ కూడా వేసుకుని వస్తారు నాన్న, నువ్వు కూడా వేసుకోవాలి అని చెప్తే సరేలే అనేసి అయితే ఇంకా నేను రెడీ చేస్తుంటే చేయించుకుంటూ ఉన్నాడండి. సో ఇది ఏమంటే వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్ అయితే చేశారనమాట. బట్ ఏమంటే శ్రీకృష్ణాష్టమి రోజు కాకుండా ముందు రోజే సెలబ్రేట్ చేశారండి. సో ఇంకా సెలబ్రేషన్ చేసేసి కృష్ణాష్టమి ఫెస్టివల్ ఉన్న రోజైతే హాలిడే ఇచ్చేసారనమాట. సో అందుకనేసి ఇంకా ముందు రోజే ఇంకా ప్రిపేర్ చేసేసి అయితే ఇంకా పంపించామండి. సో చాలా అంటే చాలా కష్టం అనిపించింది నాకు రెడీ చేయడము, ఎందుకంటే అసలు వేసాను వన్ టైం వేసి అంటే అంతా మొత్తం రెడీ చేశాక తర్వాత నేను వాష్రూమ్ వెళ్ళాలి అన్నాడు అనమాట బాబు. సో తర్వాత రిమూవ్ చేసేసి తర్వాత కూడా ఇంకా మళ్ళీ రెడీ చేసాను, చాలా లేట్ అయిపోయింది ఆ రోజు అయితే. ఇంకా మరి తప్పదు చేయాలి. ఇంకా ఎలాగో తనకు కొంచెం చెప్పాను సైలెంట్ ఉంటే ఇంకా అందరూ నీ ఫ్రెండ్స్ కూడా వేసుకొస్తారు కదా, నువ్వు కూడా బాగుండాలి, నువ్వు కృష్ణుడు కదా నువ్వు అని చెప్పాను. అవునా సరేనా అని చెప్పాడు అనమాట. ఇంకా సరేలే సైలెంట్గా ఉంటే మొబైల్ అయితే ఇచ్చేసి సైలెంట్ ఉంటాడు అనేసి అయితే ఇంకా తనకు మొబైల్ ఇచ్చేసి నేనైతే మొత్తం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ డ్రెస్ అనమాట. సో లాస్ట్ ఇయర్ డ్రెస్ కూడా నేను కొనలేదండి, ఇది వచ్చేసి మా అక్క బాబుదనమాట. ఇంకా తను వన్ టైం కూడా వేసుకున్నాడో వేసుకోలేదో తెలియదు, కానీ ఇంకా కొత్తగా ఇంకా అలాగ ఉండంటే ఇంకా లాస్ట్ టైం నేను మా అక్క ఇచ్చింది నాకు, ఇంకా లాస్ట్ టైంది ఈసారి కూడా ఇది ఒక్కసారి యూజ్ చేసుకుంటే సరిపోద్ది అనేసి అయితే డ్రెస్ ఓన్లీ డ్రెస్ మాత్రం లాస్ట్ ఇయర్ది అదే ఆ అక్క బాబుదనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా నైట్ తీసుకొచ్చేసామన్నమాట. సో ఇంకా అవన్నీ ఎలాగో ఉండవు, ఎందుకంటే ఎక్కడెక్కడ ఊడిపోతాయో తెలియదండి, డ్రెస్ మాత్రమే ఉంటుంది, ప్రతిసారి ఇలాగే అవి కొనాలి. ఇంకా ఇవైతే బయట తీసుకొచ్చాము. ఇది వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడిందండి. అసలు చాలా కాస్ట్ అనిపించింది. కాస్ట్ తగ్గట్టు అవి ఏమైనా సరిగ్గా క్వాలిటీ ఉన్నాయా అనుకుంటే అస్సలు లేవు. బట్ తప్పదు, ఆ రోజు మాకు ఇంకా తీసుకోవాల్సిందే కాబట్టి ఇంకా త్రీ ఫిఫ్టీ చెప్పారు, త్రీ హండ్రెడ్కి అయితే ఇచ్చేసి ఇంకా తీసుకొని అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ ఏమంటే ఇంకా బాబు ఫోన్ చూస్తుంటే ఇంక మధ్యలో మా ఆయనకి కాల్ వచ్చిందనమాట, తనకు ఇంకా ఇచ్చేసారు. ఇంకా నా ఫోన్తో నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాడు మా ఆయన. ఇంకా నెక్స్ట్ ఇంకా బాబు అవన్నీ తీసుకుంటూ ఇంకా దాంతో ఇలాగా ఆడుకుంటూ అలా ఉన్నాడండి. ఇంక నేనైతే అవి తీస్తూ ఉన్నాను. అవి గట్టిగా తీసేసి ఎక్కడ కింద పడిపోతాయి అంటే ఎక్కడ కట్ అవుతాయి అన్నట్టు కొంచెం నిదానంగా తీస్తూ ఉన్నాను అనమాట. సో ఫెవికిల్తో వేసేసి అతికిచ్చేస్తారు అవి కూడా. ఇంకా అలాగే తీసేస్తూ ఉన్నాను.
కష్టం అనిపించిందండి నిజంగా అసలు. అవి ఏ ఒక్క చోట వేస్తే ఇంకో చోట ఊడిపోతున్నాయి, ఒక చోట వేస్తే ఇంకో చోట ఊడిపోతున్నాయి. అందుకనేసి కొంచెం కష్టం అనిపించింది. బట్ ఇంకా అలాగే ట్రై చేశాను అనమాట. ఇంకా ఫైనల్ లుక్ కూడా బాగానే వచ్చింది. బట్ నేను ఎక్కువ ఏది ఫోర్స్ చేయలేదండి తనకు. ఇయర్ రింగ్స్ కూడా పెట్టేస్తే వద్దు ఏడ్చేసాడనమాట. సో నాకు వద్దు నాకు వద్దు అనేసి అయితే ఇంకా అందుకే నేను ఇయర్ రింగ్స్ కూడా పెట్టలేదనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా దాంతో ఆడుకుంటున్నాడు. నాకు కూడా ఇది వచ్చేసి ఒకసారి ఇలా నువ్వు సౌండ్ వస్తుంది అనేసి అయితే చెప్పాడు. నేను కూడా ఇంక తన హ్యా తను చెప్పినట్టు చేస్తేనే నా మాట వింటాడను. నేను చేసేది బాగా మంచిగా రెడీ చేయించుకుంటాడు, లేకపోతే అస్సలు చేయించుకోడు అనమాట. ఇంక అందుకోసమైనా ఇంక తను ఎలా చెప్తే అలా చెయ్యాలి, తప్పదు. ఇంకా చూస్తున్నాను. అది వచ్చేసి ఇంకా నడుముకైతే కొంచెం తక్కువ వచ్చేసింది కట్టడానికి, అందుకే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా థ్రెడ్ తీసుకో అనేసి అయితే మా ఆయనకైతే చెప్పాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా హెడ్కి అండ్ హ్యాండ్స్కి ఇలా అన్నిటికీ కూడా తీస్తూ ఉన్నాను. ఇంకా బాబు అయితే తను ఆడిందే ఆట, తను ఆడిన ఆటని ఇంకా కాదనలేము, కాదంటే మా పని కానివ్వడు అనమాట. అందుకు సో ఇంకా చూస్తారు కదా, అది వచ్చేసి హారం అండి మెడలోకి. అది కూడా కొంచెం సైజ్ సరిపోతుందా లేదా అనేసి అయితే థింక్ చేశాను. బట్ చూద్దాము అనేసి అయితే ఫస్ట్ వేసాను. సో కొంచెం టైట్ అనిపిస్తే తీసేసి మరి ఇంకా థ్రెడ్ యాడ్ చేసుకుందాంలే అనేసి అయితే అనుకున్నాను. బట్ సరిపోయింది. ఇంకా తర్వాత అయితే చెప్తున్నాడు అనమాట, మరీ ఎందుకు తీస్తున్నావు చూడు డాడీ, మరీ మమ్మీ తీసేస్తుంది అనేసి అయితే చెప్తున్నాడు. ఇంకా అది కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి ఇంకా మరీ ఎక్కువ టైట్ వేసేది ఎక్కడ కుచ్చుకుంటుందో పిన్ను అన్నట్టు నేను కొంచెం లూజ్గానే వేసాను. బట్ అదైతే ఇంకా కిందికి అలాగా ఊడిపోవడం అలా అయితే అయ్యిందనమాట. అందుకే తీసి మరీ కూడా వేసి వేస్తున్నాను అనమాట. సో ఇదనమాట. సో పిల్లల హ్యాపీనెస్, పిల్లల ప్రపంచమే మనకు అన్నట్టు ఉంటుంది ఏదైనా సరే. ఇంకా అక్కడ మీకు కార్ కనపడుతుంది కదా, అది కూడా రీసెంట్గానే తెచ్చాము. సో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. సో వీడియో షూట్ చేశాను, బట్ చాలా లేట్ అయిపోయింది. ఆ వీడియో అంటే ఆ కార్ ఓపెనింగ్ అంతా కూడా మేము వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇంకా అదైతే మెడకైతే వేసేసాను, సెట్ అయిపోయింది అనమాట. కరెక్ట్గా సెట్ అయిందిలే అనేసి అయితే ఇంకా సైలెంట్ అయిపోతే అయిపోయాను. నెక్స్ట్ ఇది వచ్చేసి అది చూస్తున్నారు కదా, అది నేను తెంపేస్తున్నాను. అది లాస్ట్ ఇయర్ది అనమాట. అది థ్రెడ్ ఇంకా నడుముకి కొంచెం తక్కువ వచ్చిందండి, చెప్పాను కదా. సో దానికైతే యాడ్ చేస్తూ ఉన్నానండి. అందుకోసమే ఇంకా ఓల్డ్ కదా తీసేద్దాంలే అనేసి అయితే తీసేస్తున్నాను. ఇంకా వచ్చేసి నడుము దానికైతే యాడ్ చేసుకుంటున్నాను. మా ఆయన అంటున్నాడు అవి సరిపోతాయా అనేసి అయితే అడుగుతున్నాడు. సరిపోతాయిలే అనేసి అయితే ఇంకా చెప్పానమాట. సో ఇంకా వేరే ఏది ఎతకాలంటే టైం అవుతుంది. ఇంకా ఇంకా అవి కూడా సేమ్ దానిలాగే ఉంటాయి, రెడ్ కలర్లో సేమ్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది కదా థ్రెడ్ కంటే అనేసి అయితే ఇంకా అవే అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కడ కింద పడేసుకుంటాడు అన్నట్టు భయం వేస్తుంది. సో చూసారు కదా, తిడుతున్నాను అనమాట. అందుకే సైలెంట్ ఉండాలని చెప్పేది వింటావా అనేసి అయితే బాబునేస్తే అరుస్తూ ఉన్నాను. ఇంక మా ఆయన అంటాడు, నువ్వు అలా అరిచావనుకో అది కూడా చేయించుకోడు వాడు, వాడు ఏం చేసినా నువ్వు సైలెంట్గా చేయాల్సిందే ఇప్పుడు అనేసి అయితే అన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే సరిపోయింది నడుముకి.
సో చూస్తారు కదా, ఇలాగా చాలా బాగుంది కదా. రెడీ చేస్తే మాత్రం మంచిగా ఉంటారు, బట్ రెడీ చేయడానికి కష్టం అనమాట పిల్లలకి. చిన్నపిల్లలు కదా, చెప్తే అర్థం చేసుకోలేరు కాబట్టి ఇంకా అలాగే అనిపిస్తుంది. చాలా బాగుందండి. సో అవి కూడా నేను అంటే నడుముకి మెడలోకి అవన్నీ కూడా ఎక్కువ కాస్ట్ అయితే తీసుకోలేదు. ఎక్కువ కాస్ట్ అంటే ఇంకా ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి, కానీ బట్ వన్ టైం యూజ్డే కదా, నెక్స్ట్ టైంకి ఏం ఉండవు అనేసి ఇంకా నేను త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే తీసుకున్నానండి. అయినా కూడా మంచి లుక్ అయితే ఉన్నాయి, చాలా బాగా అనిపించింది. సో ఇంకా అది షాప్లో తెచ్చుకున్నాను. నెక్స్ట్ అంతే ఒక త్రీ ఫోర్ షాప్స్ అయితే తిరిగామన్నమాట ఆ రోజు. ఇంకా వేరే షాప్లో చూసాము, అంతకంటే చాలా ఘోరంగా ఉన్నాయండి. అవి కూడా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అన్నారనమాట. సో వాటితో పోలిస్తే ఇవి అయితే నాకు చాలా చాలా బెస్ట్ అనిపించిందండి. సో అందుకే ఇంకా సర్లే ఇది ఒకసారి వేసేద్దాం అనేసి అయితే ఇవైతే తీసుకున్నాను. ఇంకా వేరే చూసాను అనమాట, యాక్చువల్లీ ఫోర్ హండ్రెడ్ అలా చూసాను. అవి మెడలో హారం అయితే చాలా ఓవర్ అనిపించిందండి, స్టోన్స్ విత్ పూసలు అలాగా. బట్ నాకెందుకో అంత ఓవరు నచ్చలేదనమాట. సో అందుకే ఇంకా ఇదైతే కొంచెం సింపుల్గానే ఉంది, ఇంకా ఒక్కసారికి యూజ్ అవుతుంది, బాగానే ఉంటుంది కదా అనేసి అయితే ఇది తీసుకున్నానండి. సో ఇంకా ఇలాగైతే రెడీ చేసేసాను మొత్తం. సో చాలా టైమే పట్టిందిలేండి రెడీ చేయడానికి, ఒక వన్ అవర్ పట్టిందనమాట. సో ఇంత రెడీ చేశాక మరీ తను అన్నీ తీసేసి వాష్రూమ్కి అయితే వెళ్ళాడండి. చాలా చాలా కోపం వచ్చేసింది నాకైతే, ఇంకా తప్పదు. సో తర్వాత కూడా అంత రెడీ చేసేసి ఇంకా తీసుకెళ్ళామన్నమాట స్కూల్కి. సో ఎలా ఉన్నాడు మా చిన్ని కృష్ణయ్య, మా ఇంటి ముద్దు కృష్ణయ్య ఎలా ఉన్నాడు అనేది అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో అన్ని ఏదైనా ఒక చిన్న కామెంట్ అనేది అయితే నాకు ఖచ్చితంగా తెలియ చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, నా బాబు ఎలా ఉన్నాడు, ఎలా రెడీ చేశాను, అండ్ అల్లరి కూడా ఎలా ఉంది, సో చూడండి అసలు. ఇంకా ఇదనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా బాబుని తీసుకెళ్ళిపోయి ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలేసి అయితే రావాలి. ఇంకా స్కూల్ దగ్గర వదిలేసి వచ్చాక ఇంకా పనులు కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఇది ఇంకా ఇది ముందు రోజు కాబట్టి ఇంకా నెక్స్ట్ రోజు ఇందులోనే ఈ వీడియోలోనే నెక్స్ట్ రోజు మేమైతే కృష్ణాష్టమికి వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అది కూడా యాడ్ చేస్తాను ఈ వీడియోలో, సో చూసేయండి. చాలా బాగా రెడీ చేశారు, అది కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. సో చూసేయండి, అది కూడా వీడియోలో అయితే యాడ్ చేస్తాను అనమాట. సో చూసారు కదండి, అన్నీ కూడా రెడీ చేస్తుంటే అన్నీ కూడా కిందకైతే పడేసుకుంటూ ఉన్నాడు మా బాబు. బట్ మరీ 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 చేస్తూనే ఉన్నా అవి ఊడిపోతూనే ఉన్నాయండి. సో యాక్చువల్లీ తను అసలు ఇది డ్రెస్ వేసుకుని ఉన్నాడు అనమాట, బట్ నేనే బలవంతంగా వేశాను. సో బాడీ మొత్తం కనిపి కనిపిస్తుంది అనేసి అయితే. సో ఇదండి. సో ఇక్కడ వచ్చేసి మేమైతే ఇంకా ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో చూసారా, ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది, చాలామంది ఉన్నారు. అసలు అసలు ఎంత టైం పడుతుందో అనుకున్నాము, బట్ మేమైతే ఏంటంటే టోకన్స్ అయితే తీసుకున్నాం అనమాట. హండ్రెడ్ రూపీస్ టోకన్స్ తీసుకొని వెళ్ళామండి. సో చూసారు కదా, చాలా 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 బ్యూటిఫుల్ ఉందండి ఇస్కాన్ temple. మా అనంతపూర్లో ఇది చాలా మంచి ఫేమస్ ఇది వచ్చేసి. సో ఇంకా ఫుల్ అంతా కూడా మీరు కూడా చూసేసేయండి, ఓకేనా.
కరెంట్.